ఓం నమో వెంకటేశాయ. మిథున లగ్నం, మిథున రాశి. ఈ యొక్క మిథున లగ్నానికి లగ్న మరియు చతుర్థాధిపతి బుధుడు అవుతాడు. అలాగే ఈ బుధుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి ఈ మిథున లగ్నానికి యోగకారకుడు కాబట్టి
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
ఎక్కడ ఉంటే అక్కడ నుంచి పరిపూర్ణమైనటువంటి శుభ ఫలితాలని బాగా ఇచ్చే అవకాశం ఉంది. బుధ దశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక వ్యాపారస్తులకి వ్యాపారాల్లో బాగా రాణింపు, గుర్తింపు బాగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే బుధుడు మిథున రాశిలో ఉన్నప్పుడు బాగా ఎక్కువగా హ్యాపీగా ఉండడానికి ఇష్టపడతారు. అలాగే సొంతిల్లు ఈ యొక్క కన్యారాశి కూడా సొంతిల్లు అవడం వల్ల కన్యారాశిలో కనుక బుధుడు ఉంటే కనుక వ్యాపారాల్లో బాగా రాణించగలుగుతారు. బుద్ధి పాదరసంలా పనిచేస్తుంది. సైన్స్, మ్యాథమెటిక్స్ ఇట్లాంటి మరియు సైంటిస్ట్కి సంబంధించిన స్టడీస్ ఏమైనా చదివితే కనుక వాటిల్లో కనుక బాగా రాణింపు బాగా అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. ఆ గుర్తింపు కూడా బాగా అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే బుధుడు కేంద్ర కోణాల్లో ఉంటే కనుక ఈ ఫలితాలు ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా 1, 5, 9 మరియు 4, 7, 10 ఈ స్థానాల్లో ఉంటే కనుక ఈ బెనిఫిట్లు పరిపూర్ణంగా ఎక్కువగా పొందగలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ద్వితీయాధిపతి అయినటువంటి చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. మానసికమైన ఒత్తిడి, స్ట్రెస్ లెవెల్స్ అధికంగా ఉండడం, మానసిక శారీరక అనారోగ్యాలు, రుగ్మతలు ఇట్లాంటి వాటికి చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్ది గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉన్నట్లయితే కనుక ఈ యొక్క చంద్రుడి తాలూకా ప్రభావాల నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఈ లగ్నానికి తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలనే ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే 3, 7, 11 స్థానాధిపతులు స్థిర పాపులు కాబట్టి ఎక్కడ ఉంటే అక్కడి నుంచి గోచార రీత్యా కూడా అశుభ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా మాట తీరు వల్ల కొద్దిగా సమస్యలు, సోదర సోదరి వర్గీయులతో స్వల్పమైన విభేదాలు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా దశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక సూర్య మహాదశ 6 సంవత్సరాలు ముందుగా కనుక కంప్లీట్ అయినట్లయితే కనుక ఈ యొక్క దోష ప్రభావాలు మీ మీద చాలా తక్కువగా ఉంటాయి. కంప్లీట్ కానట్లయితే కనుక ప్రభావాలు అధికంగా ఉండి వాటి వల్ల ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్త వ్యవహరించగలరు. అలాగే పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు ఈ లగ్నానికి యోగకారకుడు కాబట్టి ఎక్కడ ఉంటే అక్కడ నుంచి అనుకూలమైన ఫలితాలని, శుభ పరిణామాల్ని కలగజేసే అవకాశం ఉంది. ముఖ్యంగా వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళకి శుక్ర మహాదశ అంతర్దశలు నడిచినట్లయితే కనుక తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకుంటే సకాలంలో వివాహం అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకోగలరు. అలాగే కళాకారులకి మరియు మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ఇట్లాంటివి సేల్ చేసే వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకు కూడా మంచి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే బాగా ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. అలాగే షష్ఠ మరియు లాభాధిపతి అయినటువంటి అంగారకుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి వ్యతిరేకమైన అశుభకరమైనటువంటి పరిణామాల్ని ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి అంగారకుడి యొక్క దశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక ఈ ప్రభావాల నుంచి తొందరగా బయటకు పడగలుగుతారు. ముఖ్యంగా రుణకారకుడు కుజుడు కాబట్టి ఈ సమయంలో రుణాలు ఇవ్వడం, రుణాలు తీసుకోవడం రెండూ కూడా ప్రమాదమే. కాబట్టి కుజదశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించగలరు. అలాగే కుజుడు ఉన్న స్థానాన్ని చూసే స్థానాన్ని, అంటే ప్రతి గ్రహం రెండు స్థానాలని ప్రభావితం చేస్తుంది. కుజుడు, గురువు, శని ఈ మూడు గ్రహాలు కూడా మొత్తం 4 స్థానాల్ని ప్రభావితం చేస్తాయి. కాబట్టి కుజ దశలు కానీ, ముఖ్యంగా గురు దశలు అంతర్దశలు కానీ నడిచినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. శని యోగకారకుడు కాబట్టి శని ఎక్కడి నుంచి ఉంటే అక్కడి నుంచి మీకు పరిపూర్ణ యోగాల్ని, శుభ ఫలితాలని ఇచ్చే అవకాశం పరిపూర్ణంగా ఉంది. అలాగే ఈ లగ్నానికి సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువుకు కేమధూమ దోషం ఉంటుంది కాబట్టి గురు దశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా యోగించవు. అలాగే చేతి దాకా వచ్చి కొన్ని లాభాలు మిస్ అవ్వడం, దైవికమైన బలం శక్తి తగ్గడం, అలాగే విద్యార్థులకు స్వల్పంగా మెరిట్ మార్కులు తగ్గడం, మాట వల్ల సమస్యలు మరియు వివాహం జరగడం విషయంలో చిన్న చిన్న జాప్యాలు ఇట్లాంటివి ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కొద్దిగా మే 2వ తారీఖు నుంచి ఈ యొక్క గురువు వృషభ రాశిలోకి వెళ్తుండడం వల్ల కొద్దిగా డబ్బు ఖర్చు అధికంగా ఉండే అవకాశం ఉంది. స్వల్పంగా వీసా, పాస్పోర్ట్లు ఇట్లాంటివి మంజూరు అవడం విషయంలో చిన్న చిన్న జాప్యాలు, ఆటంకాలు ఇట్లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే భూముల పరంగా చిన్న చిన్న లిటిగేషన్స్ ఇబ్బందులు కూడా క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించగలరు. అలాగే చిన్న చిన్నటువంటి లీగల్ లిటిగేషన్స్ ఇట్లాంటివి కూడా 8వ స్థానాన్ని గురువు చూడడం వల్ల గురు దశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా స్వల్పంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించి దైవం మీద ఆధారపడి ఈ సమస్య మొత్తం దేవుడి మీద పెట్టి మీ పని మీరు పరిపూర్ణంగా చేసుకున్నట్లయితే కనుక తాత్కాలికంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కొన్ని రోజుల తర్వాత అధిగమించి అన్ని పరాలుగా కూడా మంచి మంచి జరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే ఈ లగ్నానికి అష్టమ మరియు భాగ్యాధిపతి అయిన శనేశ్వరుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల భాగ్యాభివృద్ధి మరియు నిల్వధనం పెంపొందడం, మాట తీరు బాగా మెరుగుపడడం మరియు అదృష్టం పెరగడము, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే శని లాభస్థానాన్ని చూడడం వల్ల లాభాభివృద్ధి మరియు ఆకస్మిక ధనప్రాప్తి, అనుకోని వ్యక్తుల ద్వారా మీకు కొన్ని కొన్ని సహాయ సహకారాలు లభించి ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. బంధువుల యొక్క సహాయ సహకారాలు కూడా బాగా లభించే అవకాశాలు మీకు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే మంచిది. అలాగే ఆరవ స్థానాన్ని శని చూడడం వల్ల రుణాల కోసం ప్రయత్నిస్తుంటే కనుక రుణాలు తొందరగా మంజూరు అయ్యే అవకాశం ఉంది. శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే మీకు ఎవరైనా డబ్బులు మీకు ఇచ్చేది ఉన్నా కనుక ఈ సమయంలో మీరు సరైన రీతిలో ఈ సమయాన్ని ఉపయోగించుకున్నట్లయితే కనుక ఆ డబ్బులు తొందరగా వసూలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సరైన రీతిలో సద్వినియోగం చేసుకున్నట్లయితే కనుక అన్ని పరాలుగా కూడా మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అన్ని పరాలు కూడా యోగించి లాభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క లగ్నానికి దశమంలో రాహు, అలాగే నాలుగో ఇంట్లో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో ముందుగా కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలినట్లయితే రాహుకేతులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు. మంచి శుభ పరిణామాలను కలగజేస్తారు. తొందరగా వృత్తి విషయంలో ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు ఇట్లాంటివి తొందరగా వచ్చే అవకాశం ఉంది. ఏదైనా ప్లేస్కి ట్రాన్స్ఫర్ కోరుకుంటే కనుక ఆ ట్రాన్స్ఫర్స్ కూడా తొందరగా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని సరైన రీతిలో ఉపయోగించుకున్నట్లయితే తొందరగా ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు, తొందరగా ప్రమోషన్స్ కూడా సాధించగలుగుతారు. కాబట్టి ఈ సమయాన్ని మీరు పరిపూర్ణంగా ఉపయోగించుకొని ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలరు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక మీకు ముందుగా రాహుమహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక స్వల్పంగా వాహన ప్రమాదాలకి, వాహన గండాలకి లోనయ్యే అవకాశం ఉంది. స్వల్పంగా తల్లికి అనారోగ్య సమస్యలు, ల్యాండ్ పరమైనటువంటి భూస్థానం నాడు కాబట్టి లిటిగేషన్స్ ఇట్లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. వృత్తిపరంగా కూడా మానసిక ఒత్తిడి, టెన్షన్స్ అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించగలరు. ముఖ్యంగా ఈ యొక్క రాహు మహాదశ కానీ కేతు మహాదశ కానీ నడిచినట్లయితే ఈ ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక ఈ యొక్క దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడి ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. ఈ దోష ప్రభావం నుంచి మీరు బయటపడాలనుకుంటే కనుక సాధ్యమైనంత వరకు ఎరుపు రంగు వస్త్రాలు ధరించకపోవడం మంచిది. అలాగే మీరు మంగళవారం మంగళవారం కందులు మరియు ఉలవలు రెండు కలిపి ఎరుపు వస్త్ర సహితంగా బ్రాహ్మణులకి దానంగా ఇవ్వడం మంచిది. అలాగే క్రమం తప్పకుండా రోజు కూడా మీరు విఘ్నేశ్వరుణ్ణి పూజించడం మంచిది. అలాగే విఘ్నేశ్వరుడికి వడపప్పు పానకం కానీ, అలాగే లేకుంటే పెసరపప్పుతో చేసిన పెసరపిండితో చేసిన ఉండలు అవి నైవేద్యం సమర్పించి ప్రసాదం కింద స్వీకరించినట్లయితే కనుక ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడి మీరు ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. శుభం.